టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాలవీరాంజనేయ స్వామి తన చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు మొదటి పెన్షన్ పంపిణీ విధానం ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ అన్నారు. ఈ పెన్షన్ కార్యక్రమాన్ని 75 రూపాయలలో మొదలుపెట్టి 4000 పెన్షన్ ఇస్తున్న ఘనత ముఖ్యమంత్రి chandrababu naidu అని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమాల్లో టంగుటూరు మండల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కన్ను ఆపరేషన్ చేసుకున్నా ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు 4000 ఇస్తున్నారు chandrababu naidu, సంతోషంగా ఉందా? ఏదో ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్? నీకు 2000 ఎప్పటి నుంచి వస్తుందా? ఇంకా ముందు నుంచి వస్తుందా? వెయ్యి ఎప్పుడు?
సామాజిక భద్రతా పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పంపిణీ కార్యక్రమం ఈరోజు సూరారెడ్డిపాలెం, అదేవిధంగా వల్లూరు గ్రామాల ఎస్సీ కాలనీలో పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒకటే తెలియజేసేది, ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీల కలయికతో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఒక మనసున్న ముఖ్యమంత్రి, ఒక సామాజిక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి, సేవా గుణం కలిగిన ముఖ్యమంత్రి, అదేవిధంగా సామాజిక సేవలో ఉంటున్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో గవర్నమెంట్ ఎలక్షన్ జరగకుండా ఎప్పుడు ఇస్తారనుకున్నారు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లో కూడా మీ లెక్కను పెంచి జూలైలో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీకి ఇస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేస్తున్నాం కాబట్టి సెలవు వస్తే 1వ తేదీ ముందు రోజే పంపిణీ చేసాం పోయిన నెలలో. ఒకవేళ 2 రోజులు సెలవు వస్తే 2 రోజుల ముందే ఈ సామాజిక భద్రతా పెన్షన్ పెంచే విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకుందని మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే 35 రూపాయలు ఎన్టీ రామారావు గారు పెన్షన్ పెడితే 70 రూపాయలు chandrababu naidu గారు చేస్తే ఆ 70ని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో పెన్షన్ 2000 చేసింది chandrababu naidu గారు. 500 రూపాయల పెన్షన్ ఇక మనకి దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా 1500, ఆ తర్వాత 3000 చేసింది కూడా chandrababu naidu గారి ప్రభుత్వం విషయం తెలియజేయాలి. ఆ 3000ని ఈరోజు 6000 చేయడం జరిగింది. 2000ని 4000 రూపాయలు చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయం తీసుకుంటే 2019లో వచ్చినటువంటి ప్రభుత్వం 3000 ఇస్తామని చెప్పి మోసం చేసి మొదటి 2 సంవత్సరాలు 250 పెంచారు, ఆ తర్వాత 250 పెంచారు, ఆ తర్వాత 250 పెంచారు. 3000 జనవరి, ఫిబ్రవరి.